Siddipet జిల్లా దూల్మిట్ట మండలం కూటికల్ గ్రామానికి చెందిన ప్రవళిక ఫర్టిలైజర్ షాప్ యాజమాన్యం రైతులకు నకిలీ విత్తనాలు అమ్మి మోసం చేస్తుందని అదే గ్రామానికి చెందిన రైతు కొమ్మరాజుల రమేష్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫర్టిలైజర్ షాప్లో నిర్వాహకుడు కూరపాటి రాజేశం ఇచ్చిన మొక్కజొన్న విత్తనాలను 3 ఎకరాల్లో వేశానని, మంచి రకమని నమ్మి పంట వేస్తే పంట సరిగ్గా రాలేదని బాధిత రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ఎకరానికి 40 క్వింటాళ్ల మొక్కజొన్న పంట వస్తాయని ఫర్టిలైజర్ నిర్వాహకుడు రాజేశం చెప్పాడన్నారు. కానీ ఎకరానికి 15 క్వింటాళ్ల వరకు కూడా మొక్కజొన్న పంట రాలేదని వాపోయాడు. తాము నకిలీ విత్తనాలతో మోసపోయానని, తనకు న్యాయం చేయాలని వ్యవసాయ అధికారులను కోరాడు.
పక్కా పడుతుంది రమేష్, నువ్వు బాధపడకు, చెడిపోయి ఉన్నావు అని నాకు ధైర్యం ఇచ్చింది ఆయన్నే, రాజేశం అనే వ్యక్తి, ఫెర్టిలైజర్ షాప్ ఆయనే. అతను చేసిన బాధకు నాకు ఏం నిద్ర లేదు, తిండి తినబుద్ధి అయితే లేదు. నేను రిక్వెస్ట్గా పోయి ఇద్దరు ముగ్గురిని తెలిసిన వాళ్ళని తీసుకుపోయి, అన్న పరిస్థితికి ఇది ఇట్లున్నది అంటే నేనేం చేస్తా, అది నీ అదృష్టం అని మాట్లాడుతాడు. అయితే నన్ను ముంచకన్నా ఏమైనా ఉంటే కొద్ది గొప్ప ఆలోచన చేసి 10 రూపాయలలో 8 రూపాయలు కట్టి అన్న రకంగా నేను మాట్లాడినా. మాట్లాడితే నువ్వు ఏ విలేకరు చెప్పుకో, నువ్వు ఏ మీడియా చెప్పుకో, ఎవరికైనా చెప్పుకో, ఏ ఆఫీసర్ చెప్పుకో, నన్ను ఎవ్వడు ఏం చేయడు, నేను బరాబర్ అమ్ముకుంటా, బాగా చెప్తా, నడి రోడ్డు మీద పెట్టి అమ్ముతా, నువ్వు నువ్వు నీ నీ లెక్క ఎంత, నీ కథ ఎంత, అట్లా ఇట్లా అని మాట్లాడిండు. మాట్లాడినా కానీ అన్న దయా అన్న, నీ దయా అన్న, దండం పెడతా అన్న, నన్ను ముంచకన్నా, నాకు మందే దిక్కు అన్న, ఇప్పటికైనా మందే దిక్కు, నాకు న్యాయం జరగకపోతే నాకు ఎకరాన్ని 40 క్వింటాలు, 45 క్వింటాలు అన్న, 40 క్వింటాలు కట్టించిన సరే అతను చూత నేను ఆలోచన చేసిన 5-6 సంవత్సరాలు నమ్మకంతో ఇచ్చింది కదా, ఒక 5 క్వింటాలు చూత నేనే తక్కువ చేసి తీసుకుంటాను ఆలోచనతో నేను చేసిన. నా బాధకి ఇది. ఒకవేళ నాకు న్యాయం జరగకపోతే మన అగ్రికల్చర్ ఆఫీసర్ చూత సార్ ఎటు బయటికి వెళ్ళిండట, రిక్వెస్ట్తోని వాట్సాప్ చేసిన కంప్లైంట్ చూత బిల్లు కట్టిన 1,00,000 రూపాయల బిల్లు కట్టిన బిల్లు చూత వాట్సాప్ చేసిన, అన్ని రకాలుగా ముట్టినాయి. నాకు న్యాయం జరగకపోతే నాకు మందే దిక్కు, దయచేసి ఇది నా పరిస్థితికి ఇది.